జై శ్రీరామ్ అక్క. అక్క, మీ పేరు అక్క?
జ్యోతిక అండి.
ఇప్పుడు వాయులీనంలో 4 టైప్స్ ఉన్నాయి కదా అక్క, 1/4 ఏదక్క వీటిలలో?
మనకి 1/4 అనేది స్టాక్లో లేదు ప్రస్తుతానికి, కానీ ఇది మన 1/4 సైజ్ అంటే ఇది ఉంటుంది. తర్వాత మనకి హాఫ్ సైజ్ ఉంటుంది. ఇది హాఫ్ సైజ్ అనమాట. ఇది అవైలబుల్ ఉన్నాయి స్టాక్. ఇది హాఫ్ సైజ్ ఉంటుంది.
1/2 వీటిలలో?
ఇది 1/2, ఇది 1/2, ఇది 1/3, ఇది 1/3.
1/2, 1/3,
ఇంకా ఇది మనకి ఫుల్ సైజ్, అంటే అడల్ట్స్కి, పెద్దవాళ్ళకి ఇది 1/4 full size, standard size అనమాట.
1/2,
ఇది ఓకే సైజెస్.
4/4 అక్క?
అదే ఫుల్ సైజ్ అంటే ఇదే 4/4.
4 1/2 లేదా?
ఇది హాఫ్ సైజ్ అండి.
1/2.
హాఫ్ సైజ్ అన్న 1/2 అన్న ఒకటే.
ఇప్పుడు MV 300, MV 400 అంటారు కదక్క, వాటిల్లో డిఫరెంట్?
అవి అకాస్టిక్లో అయితే అలా ఉండవండి. మా దగ్గర ఉండేవి ఓన్లీ అకాస్టిక్. ఎలక్ట్రిక్లో ఉంటాయేమో, కానీ మా దగ్గర ఉండేవి మాత్రం traditional acoustic violins, Carnatic music use చేసేవి.
అదే అక్క, ఇప్పుడు మేము ఆన్లైన్లో కూడా సెర్చ్ చేసినాము. సెర్చ్ చేసినప్పుడు MV 300, MV 200, MV 500 అలా డిఫరెంట్ డిఫరెంట్ చూపించారు.
ఎంవి ఫుల్ ఫామ్ అంటే ఏంటండి?
Medium weight.
Medium weight. MV అంటే మీడియం వెయిట్ ఉండదు, ఎండబ్ల్యూ ఉండొచ్చు, కానీ మీడియం వెయిట్ మాది స్టాండర్డ్ వెయిట్ ఉంటుందండి. మాది కస్టమైజ్డ్ వెయిట్ ఉంటుంది, which is ideal for మనం వాయించే వాటికి ఐడియల్గా ఉంటుంది. అన్నీ ఇంచుమించు అంతే సైజులో ఉంటాయి. అరౌండ్ 2.5 to 3 kgs ఉంటాయి, which is ideal, comfortable ఉంటుంది వాయించుకోవడానికి. మరి నాకు MV3, MV4 అవి మా స్టోర్లో అయితే మాకు పెద్దగా దాని గురించి మాకు అవగాహన లేదు, కానీ ఉన్నంత వరకు అయితే మా వైలెన్స్ క్వాలిటీ మాత్రం బాగుంటుంది.
One
మీరు దాని గురించి పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు.
ఎలక్ట్రికల్ గిటార్ అయితే మన దగ్గర లేదు కదక్క?
మా దగ్గర ఉంది.
అక్క, 1/1 1/2ను ఒకసారి ప్లే చేసి చూపించండి అక్క.
ఇది నేను సెట్ చేయాలండి. ఇది ఇప్పుడు నేను మళ్ళీ బ్రిడ్జ్ని సన్నగా చేసి సెట్ చేయాలి, సో టైం పడుతుంది. 1/2 violin, 1/4 కూడా, సారీ 4/4 ఫుల్ సైజ్ కూడా మీకు కొంచెం కాస్ట్లీ దానిలో కొంచెం అది ఒకటి ఉంది, సెట్ చేసి ఉంది. మీకు ఈ మీడియం ప్రైస్ రేంజ్లో మాత్రం ఇంకా సెట్ చేసి లేదు. ఇప్పుడు నేను మీరు ఒకటి సెలెక్ట్ చేసుకుంటే అప్పుడు నేను దాన్ని చేయగలుగుతాను.
ఇప్పుడు సెట్ చేసిన ఇప్పుడు సెట్ చేసిన వయలిన్లో కాస్ట్లీ ఉంది కదక్క, ఆ కాస్ట్లీ వయలిన్ ఒకసారి మాకు ఏదో ఒక రాగము, త్యాగరాజ రాగము లేకపోతే అన్నమయ్య సంకీర్తనం, ఈ పండితులలో ఏదో ఒక రాగాన్ని ప్లే చేసి ఒక సాంగ్ చూపించండి.
నాకు రాదండి తెచ్చడం.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ప్లే చేసి చూపించండి.
అంటే ఎగ్జాంపుల్ అంటే సరిగమలు వాయించగలుగుతాను అంతే, దానికంటే ఎక్కువగా నేను ఏమి వాయించలేను. మా నాన్నగారు వాయించేవారు, ఆయన బిజినెస్ నేను చూసుకుంటున్నాను అంతే. నేను డెంటిస్ట్ అండి, నేను డాక్టర్.
సరిగమ పదనిస. అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది అక్క మామూలుగా మన వయలిన్ స్టోర్ పెట్టి?
మాది పెట్టియా అంటే నాన్నగారు చిన్నగా స్టార్ట్ చేశారు, చాలా ఏళ్ళు అయింది. అప్రాక్సిమేట్లీ ఒక మేబీ 15 ఇయర్స్ అనుకుంటున్నాను, నాకు పెద్దగా తెలియదు. అది ఒక స్మాల్ స్కేల్గా స్టార్ట్ అయింది. ఇప్పటికీ స్మాల్ స్కేలే, పెద్దగా మ్యూజిక్ కాలేజెస్కి వాటికి పంపిస్తాను. ఆయన వయలినిస్ట్, నేను కర్ణాటిక్ వోకల్ నేర్చుకున్నాను, నేను వయలిన్ నాకు రాదు.
అంటే మీకు వచ్చిన ఒక సాంగ్లో ఒక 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 రాగంలో ఒకసారి ప్లే చేసి చూపించండి.
అది ఎవరైనా చెప్పారా కాల్ చేసినప్పుడు వయలిన్ వాయించి చూపిస్తాను?
అంటే ఇప్పుడు మనం కొనుక్కోవడానికి వచ్చినప్పుడు మనం చూసుకోవాలి కదా అక్క ఏదైనా.
అవును చూసుకోవాలి. దానికి నేను అంత మాత్రానికి నేను మీకు సౌండ్ పరంగా మీకు అర్థమైంది ఎలా ఉంది సౌండ్ అని.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం
మీరు ఏ స్టోర్కి, ఏ మ్యూజిక్ స్టోర్కి వెళ్ళినా కానీ మీకు అది ప్లే చేసి చూపివ్వరండి. ఇప్పుడు అక్కడ ఎన్నో ఉంటాయి, ఇప్పుడు గిటార్ ఉంటుంది, యూకులేలి ఉంటుంది, డ్రమ్స్ ఉంటాయి. ఒక అది అమ్మేవాడికి అన్నీ రావాలని అదొక రూల్ లేదు, అలా వ్యాపారాలే అవ్వవు.
అంటే ఇప్పుడు కస్టమర్ కొనుక్కోవాలనుకున్నాడు, కొనుక్కోవాలనుకున్నప్పుడు వాటిలల్లో సౌండు, విధి విధానము, రాగము, తర్వాత వచ్చేసి అది వయలిన్ ఎలా పనిచేస్తుంది, ఇప్పుడు తబలా ఎలా పనిచేస్తుంది, దాంట్లో రాగం ఏ విధంగా ఉంది, వాళ్ళు
అదే నేను అడుగుతున్నాను, మీరు నేను అదే అడుగుతున్నాను, మీరు ఒక మ్యూజిక్ మీరు ఒక మ్యూజిక్ స్టోర్కి వెళ్తే, మీరు ఇప్పుడు ఇక్కడ నుంచి ఏ మ్యూజిక్ స్టోర్కి వెళ్ళినా మీరు తబలా అడగండి, వయలిన్ అడగండి, ఎవరన్నా వాళ్ళు ఎవరన్నా మీకు తబలా వాయించి చూపిస్తారా ఆర్ వయలిన్ వాయించి చూపిస్తారా? చూపించలేరు. ఎందుకంటే అన్ని ఇన్స్ట్రుమెంట్స్ రావాలని ఒక అది లేదు. అది కూడా మా నాన్నగారు చూపించేవారు. ఆయనకి మ్యూజిక్ వచ్చు, ఆయనకి వయలిన్ వచ్చు కాబట్టి ఆయన చూపించగలిగేవారు. కానీ నాకు రాదండి. నేను చెప్తున్నాను కదా, నా వృత్తి డాక్టర్ అండి. సో కానీ మా వయలిన్ క్వాలిటీ బాగుంటుంది. మేము ఎన్నో ఇయర్స్ నుంచి మ్యూజిక్ కాలేజెస్కి పంపిస్తాము, ఇన్స్టిట్యూట్స్కి పంపిస్తాము, గురువులకు పంపిస్తాము. అలాంటి ఒక డౌట్ ఉందనుకోండి, ఎలా ఉండాలి మాకు వయలిన్ ఇలానే కావాలి అన్న వాళ్ళు వాళ్ళ గురువులతో వస్తారు. ఆ గురువులు వచ్చినప్పుడు ఆ వయలిన్ వాళ్ళంతటా వాళ్ళు ప్లే చేసి తర్వాత వాళ్ళ శిష్యులకి సరే ఇది సరిపోయింది అన్న వాళ్ళు వచ్చి తీసుకుంటారు. కొంతమందికి నమ్మకం, కొంతమందికి మేము ఒక గ్యారంటీ ఇస్తాం, ఇది మా మంచి వయలిన్, ఆ నమ్మకం మీరు తీసుకుంటారు. మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఆ వయలిన్తో మీరు ఎప్పటికైనా రావచ్చు, మేము మీకు ఫ్రీ సర్వీసింగ్ ఒకటి చేసి పెడతాము, ఎప్పటికైనా మీకు ఫ్రీ సర్వీసింగ్ చేసి పెడతాము, మీకు ఇబ్బంది ఏం కలగదు అని చెప్తాను.
అంటే మీకు మతికుండదు కదక్క, వయలిన్ మీకు మతికున్నప్పటి నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి మామూలుగా అమ్ముతున్నారు? ఏ కాలేజీ స్కూల్స్కు ఇప్పటి వరకు ఎన్ని కాలేజ్ స్కూల్స్?
అవన్నీ ఒక నిమిషం.
స్టార్ట్ కదా అక్క. మన ఏ ఏరియాలో మన వయలిన్ స్టోర్ ఉంటుంది అక్క? ఆ ఏరియా పేరు చెప్తారా అక్క? అడ్రస్ ఎవరన్నా తీసుకోవాలనుకున్న వాళ్ళు వచ్చి తీసుకుంటారు కదా.
నాకు తెలిసినంత వరకు అయితే మేమే ఎక్స్క్లూజివ్గా వయలిన్స్ అమ్ముతామండి. ఈ లొకాలిటీలో అయితే నాకు ఇంకేం తెలియదు. మేము ఇక్కడ వరకు అయితే అమ్మేది పంపించేది మేమే వయలిన్స్ మోస్ట్లీ. సో ఇంకా దాని తప్ప వేరే స్టోర్స్ ఏమైనా ఉన్నాయేమో నాకైతే తెలియదు.
స్టోర్స్ అని కాదక్క, మన ఏరియా పేరు ఎవరన్నా కొత్త వాళ్ళు వచ్చి తీసుకోవాలనుకుంటే ఇక్కడ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఉంటారు కదక్క, వాళ్ళు మా సబ్స్క్రైబర్స్ ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు వచ్చి తీసుకోవడానికి ఇన్ఫర్మేషన్ ఫలానా ఏరియా.
ఇక్కడ ఇది నాగోల్ అండి, ఇది నాగోల్ బండ్లగూడ బాలాజీ మ్యూజికల్స్, కృష్ణవేణి టాలెంట్ స్కూల్ దగ్గర అజయ్ నగర్ రోడ్ నెంబర్ 4 ఈ కాలనీ.
అంటే ఏ ఏరియా కిందకి వస్తుంది అక్క ముఖ్యంగా?
ఇది బండ్లగూడ కిందకి వస్తుంది.
Bandlaguda.
Bandlaguda Ajay Nagar colony road number Nagole Bandlaguda, రెండు బండ్లగూడలు ఉన్నాయి, నాగోల్ బండ్లగూడలో వస్తుంది.
Road number మన దగ్గర ఏమేమి అమ్ముతారు అక్క? వయలిన్ ఒకటేనా?
ఓన్లీ వయలిన్స్ అమ్ముతామండి. ఎందుకంటే దీని గురించి మాకు అవగాహన ఉంది, మా క్వాలిటీ బాగుంటుందని మాకు తెలుసు. అదే ఒక వేరే ప్లేస్ నుంచి గిటార్లు తెప్పించుకొని తబలాలు తెప్పించుకొని మళ్ళీ అది క్వాలిటీ ఎలా ఉంటుందో మాకు తెలియదు. ఈ వీటిని మాత్రం మేము క్వాలిటీ చెప్పగలుగుతాం బాగుంటాయి అని. కానీ వేరే ఇన్స్ట్రుమెంట్స్ గురించి మాకు ఎక్కువ తెలియదు కాబట్టి నేను అందుకే మేము పెద్దగా దానిలో కాలు వేయలేదు, దాన్ని అమ్మలేము మేము. మీకు ఎప్పుడన్నా మా వయలిన్స్ తీసుకున్నప్పుడు మీకు ఎప్పుడన్నా మీకు ఫర్ ఎవర్ మీ లైఫ్ టైంకి మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఆ వయలిన్తో మీరు రాగలుగుతారు. మీకు వచ్చినప్పుడు మేము మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ సర్వీసింగ్ చేస్తాము. మీరు జస్ట్ మెటీరియల్ కాస్ట్ పెట్టుకోవాలి. మెటీరియల్ కాస్ట్ అంటే ఏం లేదు, ఈ స్ట్రింగ్ ఊడిపోతే మేము పెడతాము. అదే స్ట్రింగ్ విరిగిపోయింది అనుకోండి, ఆ స్ట్రింగ్ కాస్ట్ మీరు పెట్టుకుంటారు. ఇది ఒక 50 రూపీస్ ఉంటుంది. ఆ స్ట్రింగ్ కాస్ట్ మీరు పెట్టుకుంటారు, మేమే వేస్తాము. మళ్ళీ bridge over the period of time కొన్ని ఏళ్ళ తరబడిగా యూజ్ చేసినప్పుడు కొంచెం వంగే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు వంగడం అలాంటివి ఏమైనా అవుతే మేము చేస్తాము. ఈ కూటీలు ఏమైనా టైట్ అయిపోతే అప్పుడు మేము అది మళ్ళీ ఫిక్స్ చేస్తాము. అలాంటివి మాత్రం మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుంది. అదే కింద పడిపోయి విరిగిపోతే కానీ మేము ఏం చేయలేము, కానీ లేకపోతే మాత్రం మేము సర్వీసింగ్ మాత్రం మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తాము. దీంతో పాటు మీకు హార్స్ హెయిర్ బౌ వస్తుంది, రోజన్ వస్తుంది. దీనికి చిన్ రెస్టర్ అటాచ్ అయి ఉంటుంది. ఇది డిటాచబుల్ అనమాట. మీకు కావాలంటే ఉంచుకోవచ్చు, లేకపోతే తీసేయచ్చు. ఇంకా మీకు బాక్స్ వస్తుంది. ఇది మనకి హాఫ్ సైజ్లో అవైలబుల్ ఉంటాయి, 3x4 సైజ్లో అవైలబుల్ ఉంటాయి, 4x4 size full సైజ్లో కూడా అవైలబుల్ ఉంటాయి మా దగ్గర.
ఇప్పుడు వచ్చినప్పుడు వీటిలలో ఏవేవి మనకు సర్వీస్ అవైలబుల్ ఉంటాయి అక్క మన దగ్గర?
అదే చెప్తున్నాను కదండి మీకు. మహా అంటే మా వైలెన్స్తో వచ్చే ప్రాబ్లమ్స్ ఏముంటాయి అంటే మాక్సిమం స్ట్రింగ్స్ ఊడిపోవడం ఉంటాయి. ఆ స్ట్రింగ్ కూడా మాక్సిమం ఈ స్ట్రింగే కొంచెం సన్నగా ఉంటుంది అన్నిటికంటే, కాబట్టి అది తెగిపోయే ఛాన్స్ ఉంటుంది.
ఫినిష్.
కాబట్టి అదొకటి ఉంటే ఆ ప్రాబ్లం ఉండొచ్చు. లోపల సౌండ్ పోస్ట్ అని ఉంటుందండి, ఒక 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 నిలువైన ఒక కట్టలాగా ఉంటుంది. అవుద్ది కానీ అది పడదు, పడిపోయే ఛాన్స్ ఏమైనా ఉంటే ఉంటుంది. అది కూడా మేము పెట్టిస్తాము ఎప్పుడైనా దానికి ఏమైనా ప్రాబ్లం ఉంటే. ఇంకా ఇవి మీకు ఏమైనా పోతే, మీ ట్యూనర్స్ ఏమైనా పోతే మేము మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇంకా ఇదే ఈ కూటీలు ఏమైనా టైట్ అయిపోతే, పెగ్స్ అంటాం దీన్ని, ఇవేమైనా టైట్ అయిపోతే దానివల్ల ఏమైనా ఇబ్బంది ఏమైనా కలిగితే అప్పుడు కూడా ఇది కూడా మేము మళ్ళీ సరిగ్గా మీకు కొంచెం ఇబ్బందిగా ఉండకుండా ఫ్రీగా వెళ్ళేటట్టు అది మేము చూసుకుంటాం. దాని తప్ప మీకు వైలెన్స్తో ఇంకేం పెద్దగా ప్రాబ్లం ఉండదు. మా వైలెన్స్తో అయితే ప్రాబ్లం ఉండదండి. ఇంకా వచ్చిన వాళ్ళైతే ఎప్పుడు మాకు కంప్లైంట్స్ తీసుకొని రాలేదు. మహా అంటే ఒక స్ట్రింగ్ ఊడిపోయిందని రావడమే కానీ దానికంటే పెద్దగా ప్రాబ్లమ్స్ అయితే ఏమి ఉండవు మా వైలెన్స్.
జై శ్రీరామ్ అక్క. చూశారు కదా మన అక్క వయలిన్ గురించి 4 టైప్స్ వయలిన్స్ ఉన్నాయి. 1/3, 1/2, 1/4, 4/4, 1/3, 1/2, 1/4. ఈ 4 వయలిన్స్లో మనకు కాస్ట్లీ వయలిన్ అక్క మనకు వాయించి చూపించింది.
వచ్చేసి ఈ వయలిన్ చెడిపోయినా, ఏదైనా ప్రాబ్లం ఉన్నా, కొనుక్కొని ఏదైనా చెడిపోయి ప్రాబ్లం ఉన్నా ఇక్కడ సర్వీసింగ్ ఉంటుంది అని మన అక్క చెప్పింది.
నేను సరిగ్గా వాయించలేకపోయాను.
జై శ్రీరామ్. అక్క, ఇవి ఈ వయలిన్ ఎక్కడ?
ఇవన్నీ యాక్చువల్లీ జర్మన్ వైలిన్స్ అండి. ఇవన్నీ కాపీస్ ఆఫ్ జర్మన్ వైలిన్స్ అనమాట. దీని వుడ్ క్వాలిటీ మీకు డిఫరెంట్ ఉంటుంది. ఇది దీని సౌండ్ క్వాలిటీ, వుడ్ క్వాలిటీ చాలా డిఫరెంట్ ఉంటాయి. కొన్ని రిఫర్బిష్డ్ ఉంటాయి. కొన్నిటి మీద ఇలా ఇలా ఇదిగోండి ఇలా.
అక్క.
ఇప్పుడు ఇవన్నీ జర్మన్ వైలిన్స్ అనమాట. ఇవి ఇలా ఇలా ఇవన్నీ ఇలా ఆర్ట్ వర్క్ ఉంటుంది వీటి మీద. దీని సౌండ్ కూడా అంతే ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇవి కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయండి. ఇవి ఏంటంటే ఒకసారి తీసుకుంటే ఇవి సెకండ్ హ్యాండ్ కాదు, కాపీస్ అంటాం.
ఇవి కొత్తగా సెకండ్ హ్యాండ్ అక్క?
అంటే మనకి ఒరిజినల్గా ఏవైతే ఉంటాయో జర్మన్ వైలిన్స్, జర్మన్ వుడ్తోనే, కానీ కాపీస్ అంటాం దాన్ని.
సరే.
అవి ఒరిజినల్ కాదు, కానీ దాని ఎగ్జాక్ట్ కాపీ అంటాం. ఇప్పుడు స్ట్రాడివేరియస్ కానీ, అమిటీ కానీ, కాన్సర్ట్ వైలిన్స్ ఇవన్నీ ఈ వుడ్కి ఆ వుడ్కి మీకు తేడా అర్థమైపోతుంది. ఇదిగోండి ఇక్కడ లోపల రాసి ఉంటాయి.